సాధించాలని ఆకాంక్షిస్తూ CBN FORUM సభ్యులు హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CBN FORUM అధ్యక్షురాలు సుమిత, జనరల్ సెక్రటరీ జెనెక్స్ అమర్ సహా పలువురు ఫోరం సభ్యులు పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు మద్దతుగా రాష్ట్రంలో ప్రచారం చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించిన CBN FORUM ఈ మేరకు ప్రచార వాహనాలకు పెద్దమ్మ తల్లి ఆలయంలో పూజలు చేయించింది. ప్రజలకు సంక్షేమ పాలన అందాలంటే బాబు అధికారంలోకి రావాలని CBN FORUM అధ్యక్షురాలు సుమిత ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అరాచకాలను ఖండిస్తూ CBN FORUM తరపున పెద్దమ్మ తల్లి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి CBN FORUM నుంచి పూజ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్న నాయకులు మేము సిద్ధం అంటూ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ కి ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఉన్న యువతకి ఇంకా ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయడం, రైతన్నలు ఏడిపించడం, రాజధాని లేని రాష్ట్రంగా ఇంకా ఎన్ని సంవత్సరాలు చేయాలని వాళ్ళు సిద్ధమయ్యారో నాకైతే తెలియదు కానండి, ఇక్కడ మేము మాత్రం సంసిద్ధంగా ఉన్నాము. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి మేమందరం ఆకాంక్షిస్తూ ఈ రోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది.
పెద్దమ్మ టెంపుల్ కి మార్నింగ్ అందరూ విచ్చేసి ఇంతమంది ఆశీర్వదించినందుకు, బాబు గారిని సీఎం కావాలని ఇంతమంది కోరుకుంటున్నందుకు, మేము కూడా ఇంకా ప్రత్యక్షంగా ఎలక్షన్ కోడ్ రాబోతుంది అని ఎలక్షన్స్ కి వెహికల్స్ రెడీ చేసేసుకున్నామండి. మేము కూడా డైరెక్ట్ క్యాంపెయిన్ కండి. మీరు చూస్తున్నారు గత ఆరు నెలలుగా ప్రతి పలు పలు కార్యక్రమాల్లో ప్రొటెస్ట్.